ఆంధ్రప్రదేశ్లో మరికొన్ని గంటల్లో అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఫలితాలు రాబోతున్నాయి. అధికార వైసీపీ ఉత్సాహంతో ఉరకలెత్తు వస్తూ ఉంది. అడ్వాన్స్డ్ కంగ్రాచులేషన్ చెప్పుకుంటూ ఉంటే అదేంటో కానీ ఆశ్చర్యంగా, ఇంట్రెస్టింగ్గా, మరి రీజన్ కూడా తెలియదు నాకు. Telugu Desam party Twitter handle, Chandrababu Twitter handle, Nara Lokesh Twitter handle, Janasena Twitter handle, Pawan Kalyan Twitter handle, Chandrababu సొంత పత్రికలు పూర్తిగా మూగనోము. ఎందుకు రీజన్ ఏంటో తెలియట్లే. ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ ఒక రెండు మూడు డబ్బా కొట్టుకుని కనీసం ఆంధ్రప్రదేశ్లో ఎన్ని అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి అని తెలియని సంస్థలు కూడా ఎగ్జిట్ పోల్ సర్వే ఫలితాలని చెప్పి ఒక రెండు మూడు నేషనల్ సర్వేలని చంద్రబాబు నేతృత్వంలో కూటమి అధికారంలోకి వస్తుంది అని చెబితే ఆ వార్తను కూడా Nara Lokesh Twitter handle carry చేయలే, Pawan Kalyan Twitter handle carry చేయలే చేయలే. రేపు ఎన్నికలు జరుగుతూ కౌంటింగ్ జరుగుతూ ఉంటే అధికారంలోకి వస్తున్నాం, అదిగో మనదే అధికారం అని చెప్పి ఒక్క పోస్టు లేదు చంద్రబాబు అకౌంట్, ఒక్క పోస్టు లేదు టీడీపీ, ఒక్క పోస్టు లేదు లోకేష్. అసలు ఎగ్జిట్ పోల్ అనే ముచ్చటే లేదు లోకేష్ అకౌంట్లో, పవన్ కళ్యాణ్ అకౌంట్ ఒక్క పోస్ట్ లేదు. చంద్రబాబు కూడా అంతే. మొన్నెప్పుడో కృష్ణ గారి జయంతికి ఒకటి అండ్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ బ్రేకప్ ఒకటి ఇట్లా ట్వీట్లు వేసుకున్నారు. తెలుగుదేశం పార్టీ ట్విట్టర్ హ్యాండిల్ ఈరోజు మూగపోయింది. ఏదో ఆ జగన్ గారి మీద రాళ్ళేసిన రాయేసినటువంటి వ్యక్తిది ఏదో ఒక పోస్టు, ఏదో ఎన్టీఆర్ చెప్పిన సూక్తి ఒక పోస్టు, ఇంతే. ఎందుకు ఇంత దారుణంగా? సో వాళ్ళకు అనుకూలంగా వచ్చిన ఎగ్జిట్ పోల్స్ వాళ్ళు నమ్మట్లు ఎట్లా నమ్ముతారు? వాళ్ళు చేసిన సర్వేలు ఏందో తెలియట్లేదు. కానీ వైసీపీ అధికారంలోకి వస్తుందని చెప్పిన వాళ్ళు అరే రాకపోతే మేము సర్వేలే చేయమంటున్నారు, ఆ నా సర్వే అదే లాస్ట్ అంటున్నారు, అంత ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నారు. సరే, my axis India లాంటి సర్వే చేసిన వాళ్ళను ఇటు ఇండియా టీవీ కీలకమైన వ్యక్తులే ఏహే ఊకో నువ్వు కాకుండా నీ సర్వే కాకుండా ఏంటి అదంతా అని చెప్పి డైరెక్ట్గానే చురకలు అంటిస్తూ ఉన్నారు. మరి కౌంటింగ్కు ముందే ఇంత మూగబోయారు, ఫలితం ఏంటి అనేది వాళ్ళకి తెలుసా? లేకుంటే దీని వెనకలు ఇంకేమైనా కనుక కథా కమిషన్ ఉందా నాకైతే తెలియదు. కానీ మూగబోయారు అనేది నిజం, ఎక్కడ చప్పుడు చేయట్లేదు అనేది నిజం, గెలుస్తాము అని ఒక మాట కూడా ఎక్కడ చెప్పలేకున్నారనేది నిజం. మరి ఇన్ని నిజాల వెనక కారణం ఏంటి అన్న విషయం అయితే ఏమో మరి వాళ్ళు వాళ్ళ అభిమానులే చెప్పాలి.